పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. మిత్రులారా, నేను చేస్తున్న సాహితీ యజ్ఞముకు మీ సహాయమును అందించి ఈ యజ్ఞం నిర్విఘ్నముగా కొనసాగుటకు సహకరించగలరు. మీరు చేసే చిరు సహాయం మహాయజ్ఞముకు మద్దతు. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, బమ్మెర పోతన గారు రాసిన పన్నెండు స్కంధాలతో కూడిన ఆంధ్ర మహాభాగవతమును సంక్షిప్త భావంతో అందించే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు చేసిన వీడియోకి తరువాయి భాగమును ఈ వీడియోలో తెలుసుకుందాం. పోతన భాగవతమును దృశ్యరూపం చేయుటకు ఆర్థిక సహాయమును అందిస్తున్న తానా ప్రపంచ సాహిత్య వేదిక ఉత్తర అమెరికా వారికి, కొడవళ్ళ అనురాధ హనుమంతరావు దంపతులకు కృతజ్ఞతాభివందనములు. ఆర్థికంగా హార్దికంగా నన్ను వెన్నంటి ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. హరభటకోటి చేత నిశితాసి గదా కరవాల శూల ముద్గర ముసలాది సాధన విదారిత జర్జరితాఖిలాంగులై సురలు భయాకులాత్ములగుచున్ సరసీరుహజాతు జేరి తచ్చరణ సరోరుహంబులకు సమ్మతిన్ జాగిలి మ్రొక్కి నమ్రులై తము ధూర్జటి సైనికులగు ప్రమధులు దయమాలి పెలుచ బాధించుట సర్వము జెప్పిరనుచు మైత్రేయమునీంద్రుడు విదురుతోడననియన్ మరియున్. శివభటుల చేతులలోని వాడి కత్తులు, గదలు, శూలాలు, ఇనుప గుదియలు, రోకళ్ళు మొదలైన ఆయుధాల చేత దెబ్బలు తిని శిథిలమైన అవయవాలతో భయంతో కలత చెందిన మనస్సుతో దేవతలు బ్రహ్మ వద్దకు చేరి ఆయన పాద పద్మాలపై పడి నమస్కరించి వినయంతో పరమేశ్వరుని సైనికులైన ప్రమధులు ఏమాత్రం దయలేకుండా బాధించిన సంగతినంతా వివరించి చెప్పినారు అని మైత్రేయుడు విదురునితో చెప్పాడు. ఇంతయును మున్ను మనమున నెరిగియున్న కథన విశ్వాత్మకుండును కమలలోచనుండున్ అననొప్పు నారాయణుండు అజుడు చూడరారైరి తాము దక్షుని మఖంబు అని చెప్పి సురలిట్లు విన్నవించిన చతుర్ముఖుండు వారలకిట్లనియే. ఇలా జరుగుతుందని ముందే తెలిసి విశ్వాత్ముడు పద్మలోచనుడు అయిన నారాయణుడు బ్రహ్మదేవుడు దక్షయాగాన్ని చూడడానికి రాలేదు. దేవతలు ఇలా నివేదించగా చతుర్ముఖుడైన బ్రహ్మ వారితో ఇలా అన్నాడు. ఘన తేజోనిధి పురుషుండనయంబు కృతాపరాధుడైనను తామల్లన ప్రతీకారము గావించిన జనులకు లోకమందు సేమము గలదే.
అని మరియు నిట్లనియే. గొప్ప తేజస్సంపన్నుడైన వాడు తప్పు చేసినప్పటికీ వెంటనే ప్రతీకారం తలపెట్టిన జనులు లోకంలో క్షేమంగా జీవించలేరు అని మళ్ళీ ఇలా అన్నాడు. క్రతుభాగార్హుండగు పశుపతిన్ ఈశ్వరున్ అభవు శరువు భర్గుని దూరీకృత యజ్ఞ భాగు చేసిన అతి దోషులు దుష్టమతులు నగు మీరింకన్ పూని ఏ దేవుని బొమముడి మాత్రాన లోకపాలకులును లోకములును నాశముందుదురు. అట్టి ఈశుండు ఘన దుర్యుక్త్యస్త్రనికాయ విద్ధాంతరంగుడును ప్రియా విరహితుండును నైనవాడు అమ్మహాత్ముని త్రిపుర సంహారకరుని మఖ పునఃసంధానమతిన్ అపేక్షించు మీరలు సేరి శుద్ధాంతరంగులగుచ్చు భక్తినిష్ఠల తత్పాద పద్మయుగళ ఘన పరిగ్రహ పూర్వంబుగాగన్ అతని శరణముందుడు అతండు ప్రసన్నుడైన తివిరి మీ కోర్కి సిద్ధించు దివిజులారా. యజ్ఞంలో హవిర్భాగాన్ని పొందడానికి అర్హత గల పశుపతిని ఈశ్వరుణ్ణి యజ్ఞ భాగానికి దూరం చేసిన దుష్టులు, దుర్మార్గులు, ధూర్తులు మీరు. ఏ మహాదేవుడు కనుబొమలు ముడిస్తే లోకాలు లోకపాలకులు నశిస్తారో అటువంటి ఈశ్వరుని యొక్క మనస్సును దూషణ వాక్యాలనే అస్త్రాలు బాధపెట్టాయి, సతీ వియోగాన్ని కలిగించాయి. మళ్ళీ యజ్ఞాన్ని నిర్వహించాలన్న తలంపుగల మీరు త్రిపురాసుర సంహారం చేసిన ఆ మహాత్ముని పాద పద్మాల్ని నిర్మలమైన బుద్ధితో భక్తినిష్టలతో ఆశ్రయించండి. ఆ స్వామి ప్రసన్నుడైతే మీ కోర్కె సిద్ధించి లోకాలకు మేలు కలుగుతుంది అని మరియు నిట్లనియన్. ఆ దేవుని డాయంజన విరతుమని తలంపకుడు. అతని చేరునుపాయం బెరింగింపుమంటిరేని నేనును ఇంద్రుండును మునులును మీరలును మరియు దేహధారులెవ్వరేని అమ్మహాత్ముని రూపంబున్ అతని బల పరాక్రమంబుల కొలదియు నెరుంగజాలము. అతండు స్వతంత్రుండు కావున తదుపాయం బెరింగింపన్ ఎవ్వండు సమర్థుండగున్. అయినన్ ఇప్పుడు భక్త పరాధీనుండును శరణాగత రక్షకుండును నగు ఈశుని చేరంబోవుదమని పలికి పద్మసంభవుండు దేవ పితృగణ ప్రజాపతులంగూడి కైలాస అభిముఖుండై చని చని భాసురలీలగాంచిరి సుపర్వులు భక్తజనైక మానసోల్లాసము కిన్నరీ జన విలాసము నిత్య విభూతి మంగళావాసము సిద్ధగుహ్యక నివాసము రాజత భూవికాసి కైలాసము కాంతి నిర్జిత కులక్షితి భృత్ సుమహద్విభాసము.
ఆ మహాదేవుణ్ణి సమీపించడానికి భయపడుతున్నామని భావించకండి. ఆ మహేశ్వరుణ్ణి చేరే ఉపాయాన్ని చెప్పమంటే చెప్పడానికి సాధ్యం కాదు. నేను, దేవేంద్రుడు, మునులు, మీరు, దేహధారులు ఎవరూ ఆ మహాత్ముని రూపాన్ని, బలపరాక్రమాలను తెలియలేరు. ఆయన స్వతంత్రుడు కాబట్టి ఆయనను సమీపించే ఉపాయం చెప్పడానికి ఎవరు సమర్థులు? అయినప్పటికీ ఆయన భక్త పరాధీనుడు, శరణాగత రక్షకుడు కాబట్టి ఆ ఈశ్వరుని సన్నిధికి వెళదామని చెప్పి బ్రహ్మాది దేవతలు, పితృదేవతలు, ప్రజాపతులు కలిసి కైలాస పర్వతాన్ని సమీపించినారు. అలా వెళ్ళిన బ్రహ్మాది దేవతాగణం భక్తజనుల మనస్సుకు ఉల్లాసాన్ని కలిగించేది, కిన్నర స్త్రీలు విలాసంగా విహరించేది, శాశ్వత వైభవాలకు నిలయమైన నిత్య విభూతితో ప్రకాశిస్తూ సర్వశుభాలకు స్థానమైనది, సిద్ధులు యక్షులు నివసించేది, వెండి వెలుగులతో కుల పర్వతాలను జయించి ప్రకాశించేది అయిన కైలాసాన్ని దర్శించినారు. ధాతు విచిత్రితోదాత్త రత్నప్రభాసంగతోజ్వలతుంగ శృంగములును కిన్నర గంధర్వ కింపురుషాప్సరోజన నికరాకీర్ణ సానువులును మానిత నిఖిల వైమానిక మిథున సద్విహరణైక శుభ ప్రదేశములును కమనీయ నవమల్లికా సుమనోవల్లికా మతల్లీల సత్కందరములు అమర సిద్ధాంగనా శోభితాశ్రమములు విబుధ జన యోగ్య సంపన్నివేశములును గలిగి బహువిధ పుణ్యభోగముల నొప్పు వినుత సుకృతములకు దండ వెండికొండ. వివిధ ధాతువుల రంగులతో కూడిన రత్నకాంతులతో ప్రకాశించే ఎత్తైన శిఖరాలతో కిన్నరులు, గంధర్వులు, కింపురుషులు, అప్సరజనులతో నిండిన కొండచర్యలతో, దేవతల జంటలు విమాన విహారాలు చేసే శుభ ప్రదేశాలతో, కమనీయంగా అల్లుకున్న మల్లెల తీగలతో, దేవతా స్త్రీలు సిద్ధాంగణలతో శోభించే ఆశ్రమాలతో, తగిన సంపదలతో నిర్మించబడిన దేవతా గృహాలతో, బహువిధమైన పుణ్యభోగాలతో ప్రకాశిస్తూ పుణ్యాల పూలదండల ఆ వెండికొండ శోభిస్తుంది. అది మరియును మందార పారిజాత సరళ తమాల సాల తాల తక్కోల కోవిదార శిరీషార్జున చూత కదంబ నీప నాగ పున్నాగ చంపక పాటలాశోక వకుళ కుంద కురవక కనకామ్ర శతపత్ర కింసు కైలా లవంగ మాలతీ మధూక మల్లికా పనస మాధవి కుటజోదుంబరాశ్వత్థ ప్లక్షవట హింగుళ భూర్జ పూగ రాజపూగ జంబూ ఖర్జూరామృత ప్రియాళు నారికేలేంగుద వేణు కీచక ముఖర తరు శోభితంబును కలకంఠ కాలకంఠ కలవింక రాజకీర మత్త మధుకర నానా విహంగ కోలాహల నినద బధిరీ భూతరోదోంతరాళ.
సింహతరక్షు శల్య గవయ శరభ శాఖా మృగ వరాహ వ్యాఘ్ర కుర్కుర రురు మహిష వృక సారంగ ప్రముఖ వన్య సత్వ సమాశ్రయ విరాజితంబును కదలీ షండమండిత కమల కహ్లార కైరవ కలిత పులినతల లలిత కమలాకర విహరమాణ కలహంస కారండవ సారస చక్రవాక బక జల కుక్కుటాది జల విహంగ కుల కూజిత సంకులంబును సలిల కేళీ విహరమాణ సతీ రమణీ రమణీయ కుచమండల విలిప్త మృగ మద మిళిత హరిచందన గంధ సుగంధి జలపూరిత గంగా తరంగిణీ సమావృతంబునూనైన కైలాస పర్వతంబు ఒడగని అరవింద సంభవ పురందరాది దేవగణంబులు అత్యద్భుతానందంబులన్ పొంది ముందట తార హీర హేమమయ విమాన సంకులంబును పుణ్యజనమానిని శోభితంబునునైన అలకాపురంబు గడచి తత్పుర బాహ్య ప్రదేశంబునం తీర్థపాదుండైన పుండరీకాక్షు పాదారవిందరజ పావనంబును రతి కేళీ వ్యాసంగ పరిశ్రమ నివారక సలిల కేళీ విలోల దేవ కామినీ పీన వక్షోజ విలిప్త కుంకుమ పంక సంగత పిశంగవర్ణ వారి పూర విలసితంబునునై నందా అలక నందాభిధానంబులు గల నదీ ద్వితయంబు దాటి తత్పురోభాగంబున వనగజ సంఘృష్ట మలయజ పరిమిళిత మలయ పవనాస్వాదన ముహుర్ముహురున్ముదిత మానస పుణ్యజన కామినీ కదంబుంబును వైడూర్య సోపాన సమంచిత కనకోత్పల వాపి విభాసితంబును కిం పురుష సంచార యోగ్యంబును నగు సౌగంధిక వన సమీపంబునందు. ఆ కైలాస పర్వతం మందారం, పారిజాతం, కానుగు, మద్ది, తాటి, తక్కోలం, ఎర్రకాంచనం, దిరిసెన, ఏరుమద్ది, మామిడి, కడిమి, ఈప, సర్పగంధి, నాగకేసరం, సురపొన్న, సంపెంగ, పాటలి, అశోకం, పొగడ, మొల్ల, గురువింద, కనకామ్రము, తామర, మోదుగ, ఏలకి, లవంగం, మాలతి, ఇప్ప, మల్లె, పనస, మాధవి, కొండమల్లె, అత్తి, రావి, జువ్వి, మర్రి, ఇంగువ, భుజపత్తిరి, పోక, రాజపూగ, నేరేడు, ఖర్జూరం, ఆమ్రాతకం, మోరటి, కొబ్బరి, అందుగ, వెదురు, బోలువెదురు వంటి వివిధ రకాల చెట్లతో విరాజిల్లుతోంది. కోకిలలు, నెమళ్ళు, పావురాలు, రామచిలుకలు, గండు తుమ్మెదలు మొదలైన పలు రకాల పక్షుల కలకల ధ్వనులు భూమ్యాకాశాలు చిల్లులు పడేలా ప్రతిధ్వనిస్తున్నాయి. సింహాలు, దుప్పులు, ముళ్ళ పందులు, అడవి దున్నలు, ఒంటెలు, కోతులు, అడవి పందులు, పులులు, కుక్కలు, నల్ల జింకలు, దున్నలు, తోడేళ్ళు, లేళ్ళు మొదలైన అడవి జంతువులతో కూడి వెలుగొందుతోంది. అరటి చెట్లతో, తామర పూలతో, పద్మాలతో, తెల్ల కలువలతో, వింత రంగులు కల కలువలతో ప్రకాశిస్తూ సన్నని ఇసుకతో కూడిన ప్రదేశాలలోని సరోవరాలలో విహరించే కలహంసలు, కొక్కెరలు, బెగ్గురు పక్షులు, చక్రవాక పక్షులు, కొంగలు, నీటికోళ్లు చేసే ఇంపైన కూతలతో ప్రకాశిస్తోంది.
జలక్రీడలాడుతూ విహరించే స్త్రీలు తమ చనుదోయికి పూసుకున్న కస్తూరి, తెల్లచందనం వంటి పరిమళ ద్రవ్యాల వాసనతో కలిసి ప్రవహించే గంగానది తరంగాలతో సమావృతమైన కైలాస పర్వతాన్ని గుర్తుపట్టి బ్రహ్మ, ఇంద్రుడు మొదలైన దేవతా సమూహం అత్యద్భుతమైన ఆనందాన్ని పొందారు. వాళ్ల ముందు అలకాపురి కనిపించింది. ఆ పట్టణం చుక్కలతో ప్రకాశిస్తూ మంచుతో కూడి బంగారుమయమైన విమానాలతో నిండి ఒప్పారుతోంది. యక్షులతో, పతివ్రతామ తల్లులతో ప్రకాశించే ఆ అలకాపురిని దాటినారు. ఆ పట్టణానికి వెలుపల నంద, అలకనంద అనే నదులు ప్రకాశిస్తున్నాయి. అవి శ్రీమన్నారాయణుని పవిత్ర పాద పద్మాల ధూళితో పావనమై రతికేలి చేత కలిగిన శ్రమను పోగొట్టుకోవడానికి స్నానం చేసే దేవతా స్త్రీల స్తనాలపైనున్న కుంకుమ ద్రవంతో కలిసి గోరోజన వర్ణంతో ప్రకాశించే జలాలతో ఒప్పుతున్నాయి. ఆ నదులను దాటి వెళ్ళే దేవతా సమూహానికి సౌగంధిక వనం కనిపించింది. ఆ వనంలో అడవి ఏనుగుల రాపిడి వల్ల మంచి గంధం చెట్ల నుండి సువాసనలు వెలువడుతున్నాయి. ఆ వాయువును అనుభవిస్తూ అక్కడి పుణ్యస్త్రీలు సంతోషిస్తున్నారు. ఆ వనంలో వైడూర్యాలు పొదిగిన మెట్లతో కూడి బంగారు కలువలతో ఒప్పారే దిగుడు బావులున్నాయి. కింపురుషులు సంచరించడానికి యోగ్యమైన ఆ సౌగంధిక వనం సమీపంలో